జనతా గ్యారేజ్ హిట్ సినిమా తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో వస్తున్న సినిమా దేవర. సెప్టెంబర్ 27న విడుదల కానున్న ఈ సినిమాకు ప్రత్యేక షోలు వేసుకునేందుకు అనుమతి ఇస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ప్రకటన వచ్చింది. దేవర చిత్రాన్ని భారీ బడ్జెట్తో మిక్కిలినేని సుధాకర్, హరికృష్ణ కె సంయుక్తంగా నిర్మిస్తున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్ సమర్పకులు. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలో కనిపించబోతున్నారు. దేవరా సినిమా పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కడంతో భారీ బడ్జెట్ ఖర్చు చేశారు. దీంతో సినిమా టికెట్ ధరలతో పాటు స్పెషల్ షోల విక్రయంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చిత్ర యూనిట్ కొద్ది రోజుల క్రితం సంప్రదించింది. దీంతో తాజాగా ఏపీ ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ప్రస్తుతం ఉన్నటువంటి టికెట్ ధరకు అదనంగా ఎంత మేరకు పెంచుకునే వెసులుబాటు ఉందో చెబుతూ ఒక జీవోను రిలీజ్ చేసింది. దేవర విడుదల రోజు అర్ధరాత్రి 12 గంటల షోతో పాటు 6 ఆటలకు ఏపీ అనుమతి ఇచ్చింది. ఆ తర్వాత రోజు 5 షోలు ప్రదర్శించుకునేందుకు వెసులుబాటు కల్పించింది. ఇలా 9 రోజుల వరకు అదనపు షోలు ఉండనున్నాయి. ఇదే క్రమంలో దేవర టికెట్ల ధరలను సైతం పెంచుకునే అవకాశం ఇచ్చింది. సింగిల్ స్క్రీన్ మొదటి తరగతి టికెట్స్కు 110, దిగువ తరగతి 60 రూపాయల వరకు పెంచింది. మల్టీప్లెక్స్లలో అయితే 135 రూపాయల చొప్పున పెంచింది. జీఎస్టీతో కలుపుకునే ఈ ధరలు ఉండనున్నాయి. అంటే ఈ లెక్కన సింగిల్ స్క్రీన్లో దేవరా టికెట్ ధర 225 రూపాయలు ఉంటే మల్టీప్లెక్స్లలో మాత్రం 320 రూపాయలు ఉండనుంది. ఈ పెరిగిన ధరలు సెప్టెంబర్ 27 నుంచి 14 రోజుల పాటు ఉండనున్నాయి.